బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramishetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్కారం అండి.
నమస్తే మా పద్మ.
వనజ గారు, భాద్రపద మాసం వచ్చేస్తోంది.
హ్మ్.
భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం.
అవును.
మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసి ఉన్నాము tarot card reading.
అవును. హ్మ్.
Every month tarot card అంటే ఎంత బ్యూటిఫుల్ యాక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్మరైజింగ్ గా అనిపిస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది.
యెస్ మా. మామూలుగా అన్నీ ఇప్పుడు ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ కానివ్వండి, అవన్నీ ఉన్నా ఓకే. నాకెందుకునో నేను చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించినాయి మోస్ట్ ఆఫ్ the times.
Yeah
కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకొని so చాలా మందికి నేను టారో రీడర్ గానే తెలుసు ఎక్కువ మందికి ఇప్పుడు.
yeah yeah <laughs> astrology చూస్తున్నప్పటికీ టారో కార్డ్ రీడర్ గా ఎక్కువ సుపరిచితులు మీరు.
యెస్. అంటే ఇవన్నీ అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది బేసిక్గా.
ఓన్లీ థింగ్ is connected గా ఉండాలి, కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఆన్సర్ చెప్తుంది.
ఏదో వచ్చేస్తాం చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ. మామూలుగా రెగ్యులర్ గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనం మెడిటేషన్ కానివ్వండి, క్లీన్ గా ఉంచుకోవడం, మైండ్, బాడీ ప్రెజెన్స్, ఇవన్నీ ఆ ప్రెజెన్స్ అవసరం చాలా ఇక్కడ.
అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళైతే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు.
చెప్తాం కాబట్టి. యా, ఎస్ ఎస్ డెఫినెట్ గా.
రైట్ అండి. సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి? మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకాస్త యాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి So ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం, సెప్టెంబర్ మాసం?
Yeah, yes yes yeah.
అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా according to your analysis?
Okay, so ఇది కూడా మనం యాక్చువల్గా టారో తీసే చూద్దాము. చూసిన తర్వాత <laughs> okay.
Oh sure. సెప్టెంబర్ మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం.
Yeah,
concentration అప్పుడు ఆ గ్రహం మీద పెడితే బాగుంటుంది అనుకోవచ్చా?
yes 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 yes. So మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటుంది అంటే ఒక ఇండికేషన్ ఇస్తుంది అనమాట మనము. Okay,
Budha,
Mercury basically.
Mercury.
<laughs> Okay, so ఈసారి ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
Okay,
బుధగ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మనం టారో రీడింగ్ చేయవచ్చు.
తప్పకుండా.
ఓకే,
బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు, మా వాక్కుకి కారకుడు.
ఎస్ ఎస్,
డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి.
అన్నీ బాగుంటాయి నిజంగానే. బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి పర్ఫెక్ట్గా. ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బాగుంటది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీగా చేస్తూ వెళ్ళిపోవచ్చు మనం.
యా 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 వనజ గారు, ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి, నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు.
అవును,
శని త్రయోదశి ఈ రోజు. శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు. ఇక కుజుడి మీద కూడా బోల్డ్ అన్ని అపవాదులు ఉన్నాయి.
అవును.
ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవో ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా.
అంతే. అంతే.
బుధుడు మాత్రం అస్సలు కనపడ్డండి. మీరు ఎలా చూస్తారు బుధుడిని?
అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల, మన ఆలోచనల వల్ల మనకి ఇచ్చే వాటెవర్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు ఆయన. అయితే చాలా మంది ఏమంటారంటే మనం ఆస్ట్రాలజికల్గా ఒక ప్రెడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం. నా జాతకంలో బుధుడు బాగాలేదు, నా జాతకంలో కుజుడు బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్లో ఉండిపోతూ ఉంటాం.
అవును.
దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నేచర్కి సంబంధించి ఏ ప్లానెట్కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్కి చేసేది భూతదయ ఏదైనా అనొచ్చు. మనం పూజలతో పాటు చేసే మంచి పనులు, మంచి వాక్కు, మంచి ఆలోచనలు, వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమీ లేవు యాక్చువల్గా.
ఏముండవా?
నిజంగానే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం. చాలా మంది ఏమంటారు, చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటారు. చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా అయ్యో పాపం అంటారు అందరు చూసి.
ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు.
చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం. ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదన్నమాట.
ఓకే,
సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే టక్కు మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా, డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు, వాళ్ళకి వినబడదు మనం అనేది. కాకపోతే అక్కడ 2-3 బూతులు తిడతాం మనం, వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడు అని. అంటే అలా అనుకోము, జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి.
తిడుతూ ఉంటారు,
సో డ్రైవింగ్ అనే కాదు, నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాటలు ఏవైతే అంటామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ నేను మాట్లాడలేను, సడన్గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా అన్నా ఉండనివ్వండి, దానికి రిలేటెడ్గా మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి అక్కడ.
చాలా పోక్ చేస్తుంది. పనిచేయ, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. కంట్రోల్ చేసుకోవాలి.
కాబట్టి అవన్నీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం
అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈయన బుధుడు. బాబు ఈ మంత్ జాగ్రత్తగా ఉండాలి.
అది మరి. <laughs> కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడి యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ ఉంటుంది. అండ్ సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు, విరిగిపోయిన సామాను, ఇవన్నిటిని ఎక్కువగా వాడుతుంటే శని రాహుకేతు గ్రహాలు మైనస్ అయిపోతూ ఉంటాయి మనకి. ఓకే, జనరల్గా ఏ గ్రహం వచ్చి మనకి బ్యాడ్ చేసేదండి, మనం చేసే మంచి కార్యక్రమాలు, ప్రతిరోజు చేసే ఆరాధన, దైవ ఆరాధన ఏదైతే ఉందో అవన్నిటితోటి మనకు ప్రొటెక్షన్ అంతే. కాకపోతే మీరు ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటారు, నాకు బాగోలేదు, నాకు బాగోలేదు. నార్మల్గా ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా రీడింగ్కో దేనికో వచ్చినప్పుడు సగం రీసెర్చ్ వాళ్ళు చేసేసి ఉంటారు, నాకు ఈ గ్రహం బాగాలేదండి, నాకు ఇలా అయిపోతుందండి అయిపోతుందండి. It's okay, అంత భయపడాలి. ఆరోగ్యమైనా కానీ జాతకమైనా కానీ మనం చేసే మన కోసం మనం చేసుకునే చిన్న చిన్న రెమెడీస్ వల్ల బోల్డ్ అంత బెనిఫిట్ పొందవచ్చు మనం.
బ్యూటిఫుల్.
యా
మరి ఈ మంత్ కూడా డెఫినెట్ గా బుధుడు రోల్ ని ప్లే చేస్తున్నారు అనేది ఆల్రెడీ చెప్పారు.
యా
అయినప్పటికీ ద్వాదశ రాశులకి కూడా ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మరి మొదలు పెడదామా అండి?
ఎస్
మరి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ భాద్రపద మాసం లేదా సెప్టెంబర్?
తప్పకుండా. యా, సెప్టెంబర్.
భాద్రపదం తెలియదు అనుకుంటే మనసులో కూడా కోరికను కూడా కోరుకోమంటున్నారు.
మనసులో ఒక కోరికను కోరుకోండి. ఇవి అందరికీ కార్డ్స్ తీద్దాము, అన్నీ తీసిన తర్వాత చూద్దాం రివర్స్ చేసి.
షూర్, ఆ కోరిక తీరుతుందా లేదా, సజెషన్స్ ఏమి ఇస్తున్నాయి అనేది కూడా తెలుస్తుంది కాబట్టి కోరుకోండి.
ఎస్, ఓకే, వావ్. ఓకే, మిథున రాశి వాళ్ళకి ఫస్ట్ థింగ్ ఏంటంటే చాలా హ్యాపీ స్టార్ట్ అనమాట. మంచి చాలా బాగా స్టార్ట్ అవబోతుంది ఈ month as per my readings. మిమ్మల్ని చూసి అవతల వాళ్ళు ఈర్చపడేలాంటి మంచి సక్సెస్ కూడా మీకు రాబోతుంది ఈసారి. ఓకే, కాబట్టి లాంగ్ వెయిటెడ్ సక్సెస్ అంటాం కదా, చాలా రోజుల నుంచి మీరు ఏదైతే వెయిట్ చేస్తున్నారో అది అవ్వబోతుంది.
అబ్బా అబ్బా అబ్బా,
అయితే ఇక్కడ ఒక చిన్న ఇండికేషన్ మీకు, మిమ్మల్ని చాలా మంది ఫూల్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి, మిమ్మల్ని మోసం చేసే ఛాన్సెస్ చాలా ఉన్నాయి అన్నమాట. అంటే మీరు మోసపోతే చూసి నవ్వుకునే వాళ్ళు, మిమ్మల్ని మోసం చేసామని ఆనందించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరున్నారో వాళ్ళని చూసి కాస్త వాళ్ళ నుంచి దూరంగా ఉండడము, లేదు అంటే మీరు కాస్త స్మార్ట్గా వ్యవహరించడము. అంటే ఏదైనా ఆలోచించేటప్పుడు, ఎవరికైనా ఏదైనా కమిట్మెంట్ చేసేటప్పుడు, ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చేటప్పుడు, ఎనీథింగ్ ఏదైనా క్యాష్ ఆర్ కైండ్ ఏమైనా ఇచ్చేటప్పుడు కాస్త ఆలోచించి చేస్తే మీకు కాస్త ఇది చిన్న వార్నింగ్ సైన్ అంటే. బట్ అదర్వైజ్ మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో అది చాలా బ్యూటిఫుల్గా జరగబోతుంది మీ లైఫ్లో. అండ్ అలాగే మీరు ఈసారి ఎక్కువ, అది మీకు ఒక చిన్న రెమెడీ అండి, మీకు ఎవరికైనా మీకు నిజంగా నమ్మకం ఉంటే ఒక మనము తాబేలు అంటాం కదా, తాబేలుని తెచ్చుకొని మనం వాస్తు ప్రకారం కూడా బాగుంటుంది. ఈసారి అది ఒకటి తెచ్చుకోండి. మీకు ఒకవేళ మీరు బిలీవ్ చేస్తే ఓకే, చక్కగా కూర్మ అవతారం అంటాం, తీసుకొని రండి. విష్ణు ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి.
అలాగే మీ మనసులో ఏదైనా ఒక కోరిక ఉంటే అది ఎలాగ ఉండబోతుంది. ఓకే, అది చాలా ఇంపార్టెంట్ అయితే కనుక ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నుంచి ఒక సంవత్సరం లోపల మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది.
జరుగుతుంది.
Yes, okay, no doubt.
Congratulations.
Yes, it's a good card. యాక్చువల్గా అన్ని కార్డ్స్ బాగున్నాయి. ఒక చిన్న ఇండికేషన్ వచ్చింది నాకు, వార్నింగ్స్ అని కాస్త జాగ్రత్త పడాలి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఫూల్ చేస్తారు అంటే బేసికల్గా మీరు బాధపడుతుంటే చూసి నవ్వే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ నుంచి కాస్త దూరంగా ఉండండి.
ఫూల్ని చేస్తారు.
Rest of the things remedies కూడా వచ్చేసాయి. ఏ భగవత్ ఆరాధన చేయాలని కూడా చెప్పేశాను.
కూర్మం తెచ్చుకోమన్నారు, అంటే టొటాయిస్ తెచ్చుకోమన్నారు కాబట్టి లైవ్ కూడా పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది.
లైవ్వి కష్టమా యాక్చువల్గా, సో అవసరం మేనేజ్ చేయడం కష్టమే.
మేనేజ్ చేయడమా?
కాకపోతే ఏంటంటే ఒక పాలసీతో వెళ్ళిపోతూ ఉంటాం మనం. ఇంట్లో ఎటువంటి జంతువుని, ఎవరిని, యానిమల్స్ ఎనీ ఫార్మ్ ఆఫ్ వీటిని బంధించకూడదు అని ఒక థాట్ ప్రాసెస్ అందరికీ ఉంటుంది.
నిజమే కూడా.
Dogs are exceptional, okay, ఎందుకంటే మనం వాటికి రుణపడి ఉంటే అయ్యే మనకు ఓనర్స్ అనమాట.
అవును, మన బెడ్ల మీద పడుకున్నాయంటే అవే కదా మనకు ఓనర్స్.
మనం వాటి అవే కుక్కలు, మనం ఓనర్ అంటాం కానీ కుక్కలే మనకు ఓనర్స్, because ఆ వాటికే మనం సేవలు చేస్తూ ఉంటాం కాబట్టి.
యా యా ట్రూ.
సో అది డిఫరెంట్. బట్ ఇట్లాంటివన్నీ తెచ్చినప్పుడు ఏంటంటే ఇవన్నిటిని కాస్త ఫ్రీగా వదిలేయాలి, బర్డ్స్ అని ఇలాంటివన్నీ. సో నార్మల్గా ఒక మెటల్ది తెచ్చి
మెటల్వి తెచ్చుకోమంటారా? సో మెటల్ది అయితే ఏ మెటల్ది పెట్టుకోమంటారు వనజ గారు?
మామూలు మన బ్రాస్ ఉంటాయి అక్కడ చూడు, బ్రాస్ ఇది. సో ఇలాంటివి అయితే ఓకే. లైవ్ తెస్తే దానికి రోగం రొస్టు అట్లాంటివి, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అలా నేను చేశాను యాక్చువల్గా.
ఓకే ఓకే
ఇంటికి తీసుకొచ్చాక దానికి ఏదో ప్రాబ్లం అయింది. సో చాలా ఇయర్స్ బ్యాక్. దాని తర్వాత ఒక డెసిషన్ అనమాట, నేను జన్మలో ఎటువంటివి ఇంట్లో పెంచను అనేసి. ఒక ఎమోషన్ ఒకటి ఉంటుంది అవన్నీ కదా, కాబట్టి మామూలు ఇట్లాంటివి ఇది ఇంట్లోకి వస్తున్నట్టు పెట్టుకోవాలి, లోపలికి వస్తున్నట్టు ఎంట్రన్స్ ఇలా లోపలికి వచ్చేటప్పుడు ఇటువైపు డైరెక్షన్ పెట్టుకుంటే సరిపోతుంది అంతే.
ఉంటుంది. రైట్, ఇది బెటర్. రైట్, ఇంట్లోకి వస్తున్నట్టు. ఇప్పుడు ఇది ఎంట్రన్స్ కాబట్టి లోపలికి వస్తుంది. రైట్, దీనికి వాటర్లో వేయటం అదంతా ఏం అవసరం లేదా?
యా,
ప్లేట్లో వేసి పెట్టేయచ్చా?
వాటర్లో వేసి చిన్న ప్లేట్లో పెట్టేసి మన ఇష్టం. ఇంకా ఇటువంటివన్నీ తెచ్చినప్పుడు మన ఇష్టం, మనం ఎలాగ వాటిని ప్యాంపర్ చేయాలంటే ఎట్లా దాన్ని ఆరాధన చేయాలన్నది మన ఇష్టం అంతే.
మన ఇష్టం. రైట్, బ్యూటిఫుల్ అండి. రెమెడీ కూడా చెప్పారు. డెఫినెట్ గా ఈ మాసం అంతా కూడా మిథున రాశి వారికి చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much.
Yeah, yes, yeah, welcome.
ఇక Next episode లో కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. Thank you madam.
Sure, నమస్తే.
నమస్తే.